అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, చెప్పండి. శ్రీనివాస్ అన్న.
ఏం పని చేస్తారు?
వ్యాన్ వ్యాన్ డ్రైవ్ చేస్తాను.
పర్లేదు ఇప్పుడు పరిస్థితి వ్యాన్ డ్రైవర్ అన్న.
పర్లేదు, బాగానే ఉంది,
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది?
బాగుందన్న,
నువ్వు ఇప్పుడు చూసుకుంటే కూటమిలో భాగమైన జనసేన కార్యకర్త, జనసేన లీడర్ అయిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది అసలు?
బాగుంది. ఆయన పరిధిలో ఆయన చాలా బాగా చేస్తున్నారని అనుకుంటున్నాం మేము.
నిజంగా ప్రజలకి ఏదన్నా కష్టం ఉంటే ముందు ఆయన ఉంటున్నారని తెలిసింది. నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం ఉంటే వెంటనే వెళ్ళిపోతున్నారు అని చాలా చోట్ల వింటున్నాం, చూస్తున్నాం.
రెస్పాండ్ అవుతున్నారు. ప్రజల విషయంలో పవన్ కళ్యాణ్ గారు బాగానే రెస్పాండ్ అవుతున్నారు, స్పీడ్గా స్పందిస్తున్నారు. ఆయనకున్న పరిధిలో ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు.
ఆయనకి అతి ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ అప్పగించడం జరిగింది.
అవును,
ఇప్పుడు ఆ పంచాయతీరాజ్ శాఖ పంచాయతీల డెవలప్మెంటే కానీ, పంచాయతీలో ఒక నిధులే కానీ ఎలా నడుస్తున్నాయి, పంచాయతీ వాళ్ళు స్పందించే విధానమే కానీ ఎలా ఉంది అసలు?
బాగుంది. పంచాయతీ రోడ్లు కానీ, పంచాయతీకి సంబంధించిన కుళాయిలు కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా వేస్తున్నారు. ట్రైబల్ ఏరియాస్లో కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో పడని రోడ్లు కూడా పడినాయి. ఆయన పంచాయతీరాజ్ శాఖని బాగానే నిర్వర్తిస్తున్నారని అనుకుంటున్నాను నేను.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారే అని అంటున్నారు. నిజంగా నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారే అంటారా, లేదంటే మళ్ళీ డిప్యూటీ సీఎం గారుగానే ఆయన ఉంటారంటారా?
పవన్ కళ్యాణ్ గారు నేను అప్పుడే సీఎంగా కొనసాగను, నాకు ఇంకా అనుభవం కావాలి, బాబు గారు ఉంటేనే సీఎంగా బాగుంటుంది, ఆయన మాత్రమే ఈ ఆర్థిక పరిస్థితుల్ని చక్కదిద్దగలరు అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఇంకా అలాంటప్పుడు ఆయన సీఎంగా ఎలా ఉండాలని అనుకుంటారు?
అని ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారి పేరు
చింతమనేని ప్రభాకర్ గారు చాలా బాగుంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ప్రభాకర్ గారు
అని ఇప్పుడు చూసుకుంటే మీ గ్రామంలోనే కానీ మీ యొక్క నియోజకవర్గంలో కానీ ఏంటి అసలు మీ సమస్యలు ఏమన్నా ఉన్నాయా? మీ సమస్యలను ఎమ్మెల్యే గారి దగ్గరికి చేర్చారా? ఆయన పట్టించుకుంటున్నారా లేదా?
వచ్చారు, మన డోర్ టు డోర్ తిరిగారు ఎమ్మెల్యే గారు. సమస్యలు అంటే తిరిగే అంత ప్రతి డోర్కి తిరిగేంత టైం లేదు ఆయనకి. వచ్చారు, స్పీడ్ స్పీడ్గా తిరిగి వెళ్ళారు. ఆయనకి కనిపించినంత వరకు కూడా సమస్యలన్నీ కూడా క్లియర్ చేసి అప్పటికప్పుడు చాలా సమస్యలు క్లియర్ చేసి వెళ్ళారు ఆయన. ఇంకా ఉన్న ఊర్లో ఉన్న రోడ్లు సమస్యలు, గవర్నమెంట్ తీర్చగలిగే సమస్యలన్నీ కూడా ఆయన తీరుస్తున్నారు ఖచ్చితంగా.
ఇంకా మీ ఊర్లో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఊర్లో సమస్యలు అంటే ఇంకా ఉంటాయి, ఏం చెప్తాం.